మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొదిని పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు మన ఉడుమల హాస్పిటల్స్ పొదిని మరియు దర్శి బ్రాంచెస్ నందు ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఎన్నికల వాగ్దానంలో వడేరాజులను ఎస్టీ జాబితాలో చేరుస్తామని ఇచ్చిన హామీని వెంటనే నిలబెట్టుకోవాలని సూర్యవంశ ఒడయరాజుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు తన్నీరు సుబ్బారావు కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు శనివారం నాడు స్థానిక పొదిలి పట్టణంలోని రాజీవ్ నగర్ గ్రామాలయం వద్ద ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత ఎన్నికల్లో వడయరాజులను ఎస్టీ జాబ్ చేరుస్తామని కాంట్రాక్ట్ పనుల్లో ఇరవై శాతం రాజులు కేటాయిస్తామని యాభై సంవత్సరాలు దాటిన వారికి పెన్షన్ ఇస్తామని అంటూ పలు హామీలు ఇచ్చిన అధికారంలో వచ్చిన కూటమి ప్రభుత్వం నేటికి ఒకటి కూడా నెరవేర్చకపోవటం పట్ల ఆయన తీవ్ర స్థాయిలో కూటమి ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు తక్షణమే కూటమి ప్రభుత్వం ఎస్టీ జాప్తూ చేర్చే అంశంపై చర్యలు తీసుకోవాలని లేకపోతే కూటమి ప్రభుత్వాన్ని ప్రజాక్షేత్రంలో నిలదీస్తామని ఆయన ప్రభుత్వాన్ని హెచ్చరించారు అనంతరం ప్రకాశం జిల్లా జిల్లా అధ్యక్షుడిగా పుదిలిపట్టణానికి చెందిన బండారు రాఘరాజును నియమిస్తూ నియామపత్రాన్ని అందజేశారు ఈ కార్యక్రమంలో సూర్యవంశ వడేరాజుల సంఘం జిల్లా మండల స్థాయి నాయకులు తదితరులు పాల్గొన్నారు అందరికీ నమస్కారం నా పేరు మాట్లాడారు సంజయ్ కుబారావు సూర్యవంశం వాడే రాజ సంఘం రాష్ట్ర అధ్యక్షుని అలాగే హైకోర్టు అధికారులు కూడా మరి ఈరోజు కొదిలీ మండలంలో రాజీవ్ నగర్ కాలనీలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రకాశం జిల్లా అధ్యక్షుడు బంగొండ నాగరాజు బండా బండారు నాగరాజు మరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వడే రాజులు గత కొంతకాలంగా సామాజికంగా కానివ్వండి ఆర్థికంగా కానివ్వండి ఎంతో నష్టపోతూ మరి ఎటువంటి రాజకీయ లబ్ధి కూడా నోచుకోకుండా అత్యంత హీనమైన స్థితిలో ఉన్నారు మరి గత కాలం చూసుకుంటే గతంలో రాజరికం చేసినటువంటి మరి ఈ వడేరాజులు రోజున ఈ విధంగా రాజకీయ వివక్షకు గురికావడానికి కారణాలేంటి మరి ఈ రోజున యువత పెద్ద ఎత్తున చదువుకొని ముందుకొస్తున్నారు వా వాళ్ళకు రాజకీయంగా ఉన్నతమైనటువంటి పదవులను మరి ప్రభుత్వాలు కానీ పార్టీలు కానీ కల్పించకుండా వారిని ఇంకా ఓటు బ్యాంక్ చూస్తూ మరి వారిని ఇంకా కూడా జరుగుతూ ఉంది వీటన్నిటిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మా సంఘం తరపు నుంచి మరి ఈ రాష్ట్రంలో దాదాపుగా ముప్పై నుంచి నలభై లక్షల మధ్య ఉన్నటువంటి వడే రాజులను మరి అధికారిక లెక్కల ప్రకారంగా ఐదు నుంచి ఆరు లక్షలు చూపిస్తూ అందులో కూడా వివక్ష చూపిస్తున్నారు మరి ఈ రాష్ట్రంలో ఇన్ని కులాలుంటే బీసీ కులాల్లో దాదాపుగా నూట ముప్పై తొమ్మిది కులాలుంటే అందులో కేవలం మా కులంలో ఒక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ ఒక ఎమ్మెల్సీ కానీ లేకపోవడం అనేది నిజంగా విచారించదగ్గటువంటి విషయము దీన్ని మేము మా సంఘం తరపున నుంచి పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం ప్రభుత్వాలు కానివ్వండి పార్టీలు కానివ్వండి ఏదైనా సరే మమ్మల్ని ఓటు బ్యాంకులుగా కాకుండా మమ్మల్ని ఎప్పుడైతే రాజకీయంలోకి ఆహ్వానిస్తారో వాళ్ళకు మేము సహకరిస్తాం లేదంటే రానున్న రోజుల్లో వడ్డర్లందరి నుంచి కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకతను ఈ పార్టీలు కానీ ప్రభుత్వాలు కానీ మరి ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి సూర్యవంశం వడిరాజుల సంఘం తరపు నుంచి దీన్ని తీవ్రంగా హెచ్చరిస్తూ మరి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ప్రభుత్వాలు కూడా ఎలక్షన్ టైంలో మరి వడ్డర్లకు సముచితమైనటువంటి స్థావనాన్ని కల్పిస్తామని ఎంతో అట్టడుగు స్థానాల్లో ఉన్నారని వీరికి ఎస్టీ హోదాను కల్పిస్తామని చెప్పేసి మరి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి మరి ఆ రోజున వాగ్దానం చేయడం జరిగింది వారిని మా సంఘం తరఫు నుంచి ఈ రోజున బొదిలీ పట్టణం నుంచి మరి వారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం సార్ దయచేసి మీరు ఏదైతే ఎన్నికల్లో వాగ్దానం చేశారో మరి వడిరాజులను స్థితిగతులను ఆలోచించి మేము ఎస్టీలో చేర్పిస్తాము వారికి యాభై సంవత్సరాలకి పెన్షన్ అందిస్తామని చెప్పేసి ఏదైతే వాగ్దానాలు చేశారో వాటి అన్నిటి అన్ని అన్నింటినీ కూడా నెరవేర్చాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది మీ ఇప్పటికే దాదాపుగా పద్నాలుగు నెలల సమయం గడిచిపోయింది రానున్న రోజుల్లో మరి మీ పదవీ కాలం పూర్తిగా పోయే లోపల మీరు ఇచ్చినటువంటి హామీలను మా వడర్లకు ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్పేసి ఆశిస్తూ ఆకాశిస్తూ మరి గత ఎలక్షన్లో మీరు ఇచ్చినటువంటి హామీలను నమ్మి పెద్ద ఎత్తున ఉన్నటువంటి వడ్డర్లందరూ కూడా కూటమి ప్రభుత్వానికి మద్దతు పలికి ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో మరి కూటమి ప్రభుత్వం ఏర్పడడానికి అందులో మా వడేరాజుల యొక్క పాత్ర కూడా ఎంతో ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మా హక్కులను కాపాడండి మరి మాటు మా నా మాలో ఉన్నటువంటి ఈ సంస్కృతిని మీరు గుర్తించండి ఎప్పటి నుంచో కూడా మరి ఈ సమాజం అభివృద్ధి చెందడానికి మట్టి పనులు కానివంచి బావులు కాండించ చెరువులు కావడం వరకు మరి కోటలు ప్రతిదీ కూడా నిర్మించినటువంటి చరిత్ర కలిగినటువంటి ఎంతో గొప్ప కులం మాది ఇటువంటి కులాన్ని మీరు ఆదరించాలని చెప్పేసి మరి ఈరోజు మీడియా ముఖంగా మిమ్మల్ని అందరికీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ